కూడా వచ్చేస్తాయి. మీకు తెలియదు ఆ విషయం. ఆ టైంలో ఒక పావు గంట సేపు అమ్మ ఎలా ఉన్నావు, నాన్న ఎలా, ఈ మధ్యన ఒక ఇంట్రెస్టింగ్ మీమ్ ఒకటి చూసాను, మీరందరూ కూడా చూసే ఉంటారు. మీ అమ్మకు ఫోన్ చేసి ఐ లవ్ you చెప్పు అంటే మీ అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి అని చెప్పి ఈ మధ్యన మీమ్స్ వచ్చింది, చూసారా? మీరు ఎప్పుడైనా అమ్మకి ట్రై చేశారా? ఫోన్ ఫోన్ చేసి అమ్మ ఐ లవ్ you అని చెప్పిన వెంటనే అటు నుంచి ఏం కావాలని అడుగుతారు అమ్మాలు. నైంటీ పర్సెంట్ ఆఫ్ మదర్ ఇదే ఆన్సర్ వస్తుంది. ఎందుకో తెలుసా? మనము మనము ఆ ప్రేమ అమ్మ వాళ్ళకి ఇవ్వాలి, అమ్మ వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రేమ మనం తీసుకోవాలి. మీకు విషయం చెప్పనమ్మా, అమ్మ లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అమ్మతో చెప్పుకోలేని బాధ అంటే ఏదైనా కష్టం వస్తే అమ్మతో చెప్పుకోలేని కొన్ని జీవితాలు ఉంటాయి. వాళ్ళు పడే బాధ అమ్మ ఉన్న వాళ్ళకి అంత తొందరగా తెలియదు. అర్థమవుతుందా? నేను ఇందాక మన చాగంటి కోటేశ్వరరావు గారు ఒక ఇష్యూలోని లోకేష్ బాబు గారు ఒక మంచి ప్రోగ్రామ్ తీసుకొని చెప్పేటప్పుడు ఒక మంచి వర్డ్, అది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా పనిచేస్తుంది, అది మీకైనా నాకైనా ఎవరికైనా పనిచేస్తుంది. మనం చేసే పని మన అమ్మతో కూడా చెప్పుకోలేము, చెప్పుకోలేకపోతున్నామంటే ఆ పనికి స్టాప్ పెట్టేయండి, ఫుల్ స్టాప్ పెట్టేయండి, ఫర్దర్గా ముందుకెళ్ళొద్దు. అమ్మతోనే చెప్పుకోలేని పనులు మనం చేస్తున్నామంటే అదేదో తప్పు చేస్తున్నట్టే దాని లెక్క. అది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా వస్తుంది అమ్మ బతుకుంటే. సో అలా ఆ ఒక్క చిన్న సింపుల్ పారామీటర్స్ కనుక పెట్టుకుంటే ఏ ట్రాప్లోనే పడరు. ఉండొచ్చు, ఉంటాయి కొన్ని అట్రాక్షన్స్ ఉంటాయి because of age factor. అందులో నేను ఏమంటానంటే మీ ఏజ్ గ్రూప్ అంతా చిన్న పిల్లలు కాదు, మీరు మీకు ఒక మెచ్యూరిటీ లెవెల్ వచ్చింది, ఎయిటీన్ ప్లస్లో ఉన్నారు మీరు. ఈ రోజు పుట్టినరోజు అవుతుంది, నెక్స్ట్ డే వెళ్ళిపోతారు. నా దగ్గర కూర్చుంటే బోల్డ్ చెప్తాను నేను ఎలాంటి పని. ఏమైందబ్బా, వాళ్ళ పేరెంట్స్ వచ్చి మా అమ్మాయి చిన్న పిల్లండి. ఎస్, నాకు చిన్న పిల్ల మీ అమ్మాయి. ఏమైందని మా డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే మా డిపార్ట్మెంట్ కథ చెప్తారనమాట మొత్తం. మేడం ఇది పొజిషన్. అసలు తర్వాత వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత ఆ పిల్లలు వచ్చే పొజిషన్ కానీ ఆ పిల్లల భవిష్యత్తు కానీ అసలు వాళ్ళు ఊహించుకోవట్లేదు, మనము దాని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు. మంత్లో ఒక రోజులో ఒక గంట సేపు మాత్రం మా police department and legal department వాళ్ళు వస్తారు. ఇలాగా ఏ యాక్ట్స్ ఉన్నాయి, మీరైనా రేపొద్దున్న మీకు ఏదైనా అన్యాయం జరిగితే ఎవరికి చెప్పుకోవాలి అన్న బాధ చాలా ఎక్కువగా ఉంటుంది ఆడపిల్లలకి. చాలా మంది మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, గట్టిగా అనిపిస్తుంది మీకు లోపలికి వెళ్ళి గట్టిగా నో అని చెప్పాలి అరవాలని ఉంది, కానీ ఎక్కడికి వెళ్ళి చెప్పాలో అర్థం కాదు. నా ఫొటోస్ వాడి దగ్గర ఉన్నాయి, లేకపోతే నేను చేసిన చాటింగ్ మెసేజెస్ వాడి దగ్గర ఉన్నాయి. వాడు రేపు పొద్దున్న ఏదో ఒక మ్యారేజ్కి వెళ్తానంటే ఇమీడియట్గా మీకు ఇంకొక స్టో ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. నాకు బాగా